హాయ్ హాయ్ అండి. మా ఇంట్లో ఏడు శనివారాల వ్రతం మొదలుపెట్టానండి. అయితే మనం అనుకుంటే సరిపోదు, భగవంతుడి అనుగ్రహం ఉండాలి. ఈ పూజ చాలామంది చెప్తున్నారు, నేను కూడా చెయ్యాలని అనుకున్నాను. కానీ ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తుంటే ఇది ఈ పూజ చాలా కష్టం అనుకున్నా. కానీ మా వారు మా పిల్లల సహాయంతో చాలా బాగా జరిగిపోయింది. ఏడు శనివారాలు పూర్తయ్యాయి. నా పూజ పీఠాన్ని ఎలా అలంకరించానో మీకు చూపిస్తున్నాను, ఈ వీడియో ద్వారా చూడండి. ఇల్లు శుభ్రం చేసి, పూజా పటాన్ని శుభ్రం చేసి, కావాల్సిన సామాన్లన్నీ దగ్గర పెట్టుకోవాలి. ముఖ్యంగా తులసిమాల, పిండి దీపాలు, నైవేద్యంగా చిమ్మిలి ఉండలు, అంటే నువ్వులు ఉండలు ఉంటాయి చూడండి, అవి అవి ఉండాలి. ఇది నువ్వుల నూనెతోటి దీపాలు వెలిగించాలండి. ముఖ్యంగా ఉపవాసం ఉండాలి. మిగిలినవన్నీ మన స్తోమతకు తగ్గట్టుగా పెట్టుకోవాలి. పూజ చేసేటప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటే చాలు, భగవంతుడు మన చేతుల మీదుగా ఆయన పూజ జరిపించుకుంటాడు. ఇలా ఈ పూజని కొనసాగించానండి. ఏడు వారాలు చాలా బాగా జరిగిపోయిందండి. ప్రతి వారం పూజకి ఇలా అలంకరించుకున్నాను. నా అలంకరణ, నా పూజ విధానం ఎలా ఉందో ఒకసారి చూడండి. ప్రసాదాల కింద నల్లని ద్రాక్ష పళ్ళు ముఖ్యంగా పెట్టుకోవాలండి. తర్వాత నువ్వులు ఉండలు పెట్టాలి. మిగతా ఏవైనా సరే మనం ఇంకేం పెట్టాలనుకున్నా పెట్టుకోవచ్చండి. ఉదయం గోవిందనామాలు, లక్ష్మీ అష్టోత్తరం, పద్మావతి అష్టోత్తరం చదువుకుంటాము. తర్వాత శనేశ్వరుడిది ఒక శ్లోకం కూడా ఉంటుందండి, అది కూడా చదవాలి. వినాయకుడి శ్లోకం చదవాలి. ఇవన్నీ ఉదయం పూట పూజ చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత ఉపవాసం సాయంత్రం వరకు ఉండి ఒక మనిషికి భోజనం పెట్టి ఆ ఉపవాసం దీక్ష పూర్తవుతుంది. తర్వాత సాయంత్రం ఏంటంటే మనం ఉదయం పెట్టే ప్రసాదాలు కాకుండా సాయంత్రం చక్కెర లడ్డూలు, అంటే మన పంచదారతోటి చేస్తారు కదండి లడ్డూలు, ఆ లడ్డూలు పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనం ప్ర మనిషికి ఒక మనిషికి భోజనం పెట్టడం కోసం వండే వంటలు అంటే అన్నము, కూర, సాంబారు ఏదైతే అది అవన్నీను దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవాలండి. చూస్తున్నారా, ఇది మా సాయంత్రం పూజ. అవి దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత వాటిని వచ్చిన అతిథికి పెట్టి ఆ తర్వాత మనం తినాలండి. ఇది నా ఏడు శనివారాల వ్రతం. లాస్ట్ వారం ఇంకో వారం ఉందండి, అది అయిపోయిన తర్వాత వీడియో మీకు పెడతానండి.